ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో సహోదరుడా సహోదరి, నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు మీకు తెలియజేస్తున్నాను. ఈ దినం మరొక చిరు సందేశాన్ని వినే అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు మనం ఎంతగానో ఆయన స్తుతించవలసిన వారమై ఉన్నాం. దేవుని వాక్యంలో నుండి ఒక మాటను మనం చదువుకుందాం. యెహోవా నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు? కీర్తన పది ఒకటో వచనం. యెహోవా నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు? బాధల్లో ప్రత్యక్షంగా సహాయపడేవాడు మన దేవుడు. కానీ ఆ బాధలు మనల్ని తరుముతూ ఉంటే చూస్తూ ఉంటాడు. ఆ సందర్భంలో దేవుడు మనకి దూరంగా ఉన్నాడా అని అనిపిస్తుంది. మన మీద పడుతున్న ఒత్తిడి తనకేమీ పట్టన పట్టదన్నట్టు మనం ఆ బాధలు పడడానికి అనుమతినిచ్చిన దేవుడు ఆ బాధల్లో మనతో ఉంటాడు. శ్రమల మబ్బులు తొలగిపోయినప్పుడే ఆయన మనతో ఉన్నాడన్నట్టు గమనిస్తాం. కానీ ఆయన కష్టకాలంలోనూ మన చెంతనే ఉన్నాడన్న విషయాన్ని రూఢిగా నమ్మాలి. మన హృదయం ప్రేమిస్తున్న మన ప్రభుని మన కళ్ళు చూడలేకపోవచ్చు. అంతా చీకటిగా అనిపించవచ్చు. మన కళ్ళకి గంతలున్నాయి. మన ప్రధాన యాజకుడు మనకి కనిపించకపోవచ్చు, కానీ ఆయన మన దగ్గరే ఉన్నాడు. కనిపించే దాని మీద కాక మనల్ని మోసపుచ్చని ఆయన విశ్వాస్యత గురించిన నమ్మకం మీద మనం ఆధారపడాలి. మనం ఆయన్ని చూడకపోయినా ఆయనతో మాట్లాడాలి. ఆయన సన్నిధి తెరలో ఉన్నట్టు ఉన్నప్పటికీ ఆయన మన ఎదుటే ఉన్నట్టే నేరుగా మాట్లాడితే నీడల్లో నిలబడి మనల్ని ఆయన కనిపెడుతున్నట్టుగానే ఆయన జవాబిస్తాడు. నువ్వు నీలాకాశం కింద నిలుచున్నప్పుడు దేవుడు నీకెంత దగ్గరగా ఉన్నాడో, నువ్వు సొరంగంలో వెళుతున్నప్పుడు కూడా అంతే చేరువలో ఉన్నాడు. దారి తెలియకపోతేనే, కష్టాలు కారు చీకటైతేనే, నీడల్లో నాకు తోడు నీ కోమల పాదాల చప్పుడే. కనుక దేవుని బిడ్డలారా, ఆయన ఎప్పుడూ మనకి సమీపంగానే ఉన్నాడు. బాధల్లో నీకు దూరంగా ఉన్నాడని అనిపించినా నీ మనసు చెప్పేటటువంటి ఆ అవిశ్వాసపు స్వరాన్ని కాక పరిశుద్ధాత్మ దేవుడు నీకు వినిపింపజేసే ఆ మెల్లని స్వరాన్ని వింటే శ్రమలో ఆయన నీకెంతో సమీపంలో ఉన్నాడని, చేరువలో ఉన్నాడని నీకు అర్థమవుతుంది. ఆయన సన్నిధిని అప్పుడే నీవు ఎక్కువ అనుభవించగలుగుతావు. నీవు హృదయమారా వేసే కేక ఆయన విని వెంటనే నీకు జవాబిస్తాడు. అలాంటి గొప్ప దేవుని కలిగి ఉన్నటువంటి మనము ఎంతో ధన్యులం కదా. ఆ దేవుడు మనలందరినీ ఆశీర్వదించునుగాక. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన ప్రతి ఒక్కరిని దీవించమని, మెండైనటువంటి దీవెన ఆశీర్వాదాలతో వారిని వారి కుటుంబాలను వర్ధిల్ల చేయమని యేసు నామం పేరట ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృపా సత్య సమాధానాలు మీ అందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.